జాగ్రత్తలు తీసుకుని దర్శనం చేయించి ఇది ఒకటి పాయింట్ చాలా నిష్టగా వచ్చిన.
ఈరోజు దయచేసి గమనించండి, ప్రసాదాలు టూరిజం దగ్గర ఉన్నాయి.
కోరుకుంటున్నామండి. I request అన్నదానం దగ్గర టూరిజం ప్లేస్ దగ్గర ఉన్నాయి, దయచేసి అందరు కూడా స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you so much. Stage దిగవలసిందిగా కోరుకుంటున్నామండి. స్టేజ్ పైన చాలా క్రౌడ్ ఎక్కువైంది కాబట్టి దయచేసి గమనించాలి.
నమస్తే ప్రసాద్ స్వామి.
దయచేసి వారిని గౌరవించిన తర్వాత
ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
అమ్మా మీరు జరగండి అమ్మా, కొంచెం వెనక్కి జరగండి. మళ్ళీ శివన్న ఎక్కడ? శివన్న వచ్చారా వాళ్ళు?
అమ్మవారి ప్రసాదాలు టూరిజం గెస్ట్ హౌస్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది.
స్టేజ్కి వెనకాల టూరిజం అన్నదానం జరిగింది.
నమస్తే అమ్మా, వెళ్ళొచ్చారా? మంగళకట్ట దిగారా? భరత్ అన్నారా?
ధర్మకర్తల ప్రమాణ స్వీకారోత్సవం అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ
దయచేసి గమనించాలండి, స్టేజ్ బ్యాక్ సైడ్.
ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. టూరిజం దగ్గర టూరిజం దగ్గర స్టేజ్కి బ్యాక్ సైడ్ స్టేజ్కి బ్యాక్ సైడ్ టూరిజం దగ్గర ప్రసాదాలు ఏర్పాటు చేస్తున్నారు.
సో అందరూ గమనించాలండి, మన స్టేజ్ కి బ్యాక్ సైడ్ టూరిజం దగ్గర ప్రసాదాలు అవైలబుల్ ఉన్నాయి. సో ప్రసాదాలు అందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నామండి.